ఒక మంచి ట్రిక్ అనేది ఉంది ఈ వర్క్లో, మిస్ అవ్వమాకండి, చివరి వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా, ఇది ఫ్రంట్ మార్కింగ్ చేస్తాను నేను. దానికన్నా ముందు ఒక పాయింట్ అనేది మీరు అర్థం చేసుకోవాలి. చాలామంది కొంచెం దూరం వేసేస్తారు, చాలా చెయ్యి అందకుండా వేస్తారు. అలా కాదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మార్కింగ్ అనేది మీరు దగ్గరగా వేసుకోండి. ఇలా ఇలా దగ్గరగా ఇలా మీరు కరెక్ట్గా ఇలా తిప్పుకుని కరెక్ట్గా నీట్గా ఈ దగ్గరగా వచ్చేటట్లుగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా అనేది చూడండి, జస్ట్ ఏం లేదు, ఇలా అనేది సరి చేసుకుంటూ ఈ ఈ ముక్క ఇలా అనేది పెట్టుకుని నేను చే మనం చేసుకునేది ఇలాగే, మీకు కూడా అలవాటు అవుతుంది రాబోయే రోజుల్లో. ఇలా పెట్టుకుని కరెక్ట్గా ఆ క్లాత్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ అనేది గీసేయాలి. ఈ రౌండ్ అనేది దీని దీని మీద గీసేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది చూడండి, ఇప్పుడు మార్కింగ్ అనేది వచ్చింది. మనం ఏమి లేదు, జస్ట్ ఇలా ఇలా చూసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి, ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని చెక్ చేసుకుంటాం. పర్ఫెక్ట్, పర్లేదు, ఇక్కడ దాకా వచ్చింది అంటే కొంచెం ఎక్కువ కుట్టాలి అంతే, అయిపోయింది. ఇదంతా మళ్ళీ లైన్ అనేది కరెక్ట్గా కుట్టి దాన్ని సరి చేసుకుంటాం అనమాట. అది ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, చేయాల్సింది ఏం లేదు, ఒక కాటన్ దారంతో సింగిల్ థ్రెడ్ అనేది తీసుకున్నా. సింగిల్ దారం సూది ఇది ఎక్కడ యూజ్ చేసి యూస్ అయ్యిద్ది అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. ఇలాంటి చోట నేను యూస్ చేసుకుంటా. ఎలా అంటే సింగిల్ దారంతో జస్ట్ ఒక అవుట్లైన్ అనేది సరి చేసుకుని దాన్ని కరెక్ట్గా ఒక షేప్ అనేది తిప్పడానికి వేరే కలర్ కనిపించే కలర్, నేను గోల్డ్ కలర్ వేసాను, బ్లూ కలర్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఆ కలర్ కనిపించకుండా ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను, ఎలా ఏంటనేది. ఇక్కడ అనేది మీరు ఇలా చేసుకుంటూ నీట్గా ఆ షేప్ అనేది సరి చేసుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్తే, ఈ చూడండి, ఈ ఒక్క దారంతో నచ్చే సూది అనేది నేను జస్ట్ సరి చేసుకుంటూ అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు ఈ అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏం వచ్చిందో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఏం లేదు, ఇలా అనేది షుగర్ బీట్స్ అనేవి తీసుకుని నీట్గా వన్ బై వన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇలా రెండు రెండు కుట్టినా పర్లేదు, సూదిలో ఏం ఉండవు అనమాట. ఉండకపోయినా కూడా ఇలా అంటే చాలు, జస్ట్ ఇలా అంటాం మేము. అనంగానే ఊరుకునే ఎక్కి ఎక్కిపోతాయి, ఊరుకునే ఎక్కిపోతాయి ఈ బీట్స్ అనేవి. దాన్ని తీసుకుని నీట్గా అలా అనేది ఒక్కొక్కటి బీట్స్ అనేవి, షుగర్ బీట్స్ అనేవి ఇలా కుట్టుకుంటూ వెళ్తాం మేము, అంతే. ఆ లైన్ని కవర్ చేసుకుంటూ పక్క పక్కనే నేను వెళ్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఈ లైన్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ చివరికి వచ్చేటప్పటికి మనకి టైలర్స్ కట్ చేసినప్పుడు ఇవి ఊడిపోయి వచ్చేస్తాయి అన్నమాట. అందుకనే ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇక్కడ ముడి వేసాను చూసారా, ఇలా అనేది చివరికి వచ్చేటప్పటికి ముడి వేయాలి. వేసాం కదా ఒక ముడి అనేది, మళ్ళీ అక్కడ నుంచి తీసి మళ్ళీ అక్కడ నుంచి ఇలా చేసి మరొకటి అనేది వేసుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఆరు పూసలు వచ్చిన తర్వాత, ఇలా ఆరు పూసలు వచ్చిన తర్వాత కరెక్ట్గా మరొకటి అనేది ఇలా వచ్చిన తర్వాత మరొక ముడి అనేది వేయాలి. అలా నాలుగు ముడిలు వేసామనుకోండి, ఒకవైపు వాళ్ళు టైలర్స్ కట్ చేసినా ఇక్కడికి వెళ్ళి ఆగిపోతుంది. అంటే ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ దాకా ఊడిపోతాయి, ఇక్కడ ఆగిపోతుంది అనమాట. అలా మళ్ళీ ఇక్కడ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ముడి ఉంటే ఇక్కడ ఆగిపోతుంది. అలా అనేది మేము కంపల్సరీగా ఈ ఈ చివర్లో వచ్చేటప్పటికి హ్యాండ్కి కానీ దేనికి కానీ మగ్గం వర్క్లో ఇదే టెక్నిక్ అనమాట. ముడి అనేది ఎక్కడ ఊడిపోకూడదు, పూసలు ఒకటి లాగితే మొత్తం రాకూడదు అంటే ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ అనేది ముడి అనేది ఇలా వేసేయాలి. అది కట్ చేసే వైపు దగ్గరగా ఉందంటే ఖచ్చితంగా మీరు ఇంకో ఒక ముడి వేసా అంటే ఒకటి రెండు ముళ్ళు వేసాను ఇక్కడ, ఇది మూడో ముడి. ఇక నాలుగోది ఐదోది వేశారనుకోండి, ఒకవేళ కత్తె కత్తెరతో వాళ్ళు అలా కట్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఊడిపోతాయి నాలుగు, కానీ ఇక్కడ ముడి వేసి ఉంటుంది కదా ఇక్కడ ఆగిపోతుంది. మళ్ళీ ఇక్కడ ముడి వేసింది ఉంది కదా ఇక్కడ ఆగిపోతుంది. మళ్ళీ ఇక్కడ దాకా ఊడిపోయినా ఇక్కడ కట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఆగిపోతుంది, ముడి ఉంది కాబట్టి. మళ్ళీ లేకపోతే ఇక్కడ ఆగిపోతుంది. అలా అనేది ఎక్కడికక్కడ ఆగిపోవాలి, ఒకేసారి ఊడిపోకూడదు. ఆ విషయం అనేది గమనించడానికే మీరు తెలుసుకుంటారని చెప్పి నేను ఈ ఇంత క్లారిటీగా చెప్పడానికి కారణం. చూడండి, జస్ట్ ఈ పూసలే అనమాట. చాలా తక్కువ టైంలో అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది. మీరు ఇలా రెండు రెండుకి కానీ ఒక్కొక్కటి కానీ లేకపోతే రెండు రెండు దానికి కానీ కనీసం కుట్లు అనేవి వేయాలి. వేస్తేనే ఇది ఆగుతుంది, ఓకేనా? ఇలా అనేది వేసేయండి. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా వన్ బై వన్ అనేది ఈ కుట్లన్నీ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ లైన్ అనేది ఆ పక్క వేయాలి. చూడండి చూడండి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా ముడి అనేది వేయాలని నేను చెప్పాను, ఎందుకంటే ఇది చాలా అవసరం. ఇలా ముడి వేసేసి మళ్ళీ కంటిన్యూ అయిపోయా, అయిపోయి మరొకటి అనేది ముడి అనేది వేసా. ఇలా నాలుగైదు ముడులు వేసేస్తాను నేను, ఎందుకంటే కస్టమర్ నుంచి ఏ ప్రాబ్లం రాదు. ఊడిపోయాయి ఒకటి ఒకటి కట్ చేయంగానే అంతా ఊడిపోయింది అనడానికి లేదు సినిమా అనేది, వాళ్ళు ఇక చెప్పడానికి కూడా లేదు, అక్కడ ఆగిపోతుంది. చూడండి, ఏం లేదు, గమ్ అనేది ఇలా పెట్టిన తర్వాత కరెక్ట్గా ఇలా ఒక గ్యాప్ అనేది మీరు ఆలోచన విధానంతో పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత చేయాల్సింది ఏం లేదు, సూది అనేది జస్ట్ ఇలా తిప్పేయండి. తిప్పేసి దాన్ని కొంచెం గమ్ అనేది చివర అంటించుకోండి. అంటించుకున్న తర్వాత ఈ స్టోన్స్ అనేవి కొంచెం దగ్గరికి లాగండి. లాగంగానే ఒక స్టోన్ ఇలా పట్టండి, పట్టి కరెక్ట్గా ఆ షేప్లో.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చాలా ఈజీ ట్రిక్ అనమాట ఇది. చాలా చాలా యూస్ఫుల్ ట్రిక్ ఇది. ఇది మీరు కరెక్ట్ కరెక్ట్గా మీరు ఫాలో అవుతే
ఈజీగా చాలా చాలా సులభంగా చేస్తారు. చూసారా ఎంత ఫాస్ట్గా పెట్టుకుంటూ వెళ్తున్నాను. అలా ఒక ఏడెనిమిది పెట్టే స్వభావం అనేది ఈ సూదికి ఉంటుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ గమ్లో ముంచుకోవాలి, అంతే, ఇంకా ఏం లేదు. ఇది మీరు ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా మీరు చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్స్ కూడా పెట్టండి. కామెంట్స్కి కూడా నలభై ఎనిమిది గంటల్లో సమాధానం అనేది ఖచ్చితంగా చెప్తాము. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
రెండో విషయం కూడా గమనించండి, ఇక్కడ మీకు జర్దోసి అనేది కుట్టడం చాలామందికి రావట్లేదు. అసలు జర్దోసి కుట్టలేకపోతున్నాము, అసలు ఏంటి విషయం అని చెప్పి చాలామంది నా వాట్సాప్లో కూడా మెసేజ్లు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ టూ డేస్లో ఒక మంచి వీడియో తీసుకొస్తాను. ఖచ్చితంగా ఆ వీడియో అనేది మిస్ అవ్వద్దు. ఆ వీడియో మిస్ అవ్వకుండా కరెక్ట్గా చూస్తే అసలు జర్దోసి కుట్టే విధానం అనేది మీకు తెలిసిపోతుంది. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం చివర్లో వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. మరియు మగ్గం వర్క్ అనేది సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు అనేవి మేము చెప్తాం అన్నమాట. అసలు మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా చెప్తాము. ఇలా అనేది చూడండి, నీట్గా ఇలా అంటించుకుంటూ పూర్తిగా వెళ్ళిపోవాలి. అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. కటింగ్ అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకోండి. నేను కొంచెం పెద్దవి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది నేను డైరెక్ట్గా ఇలా వెళ్ళాలన్నమాట. ఇది చూడ చూసారా, జర్దోసి అనేది కరెక్ట్గా లోపల నుంచి చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. దారం వదిలేసింది అనుకోండి సూది అనేది, అందుకని కొత్త వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. దయచేసి చిన్న చిన్న ముక్కలే ఇలా ఇలా చిన్న ముక్కలు మాత్రమే తీసుకోండి. తీసుకుని నీట్గా చిన్న చిన్న ముక్కలు ఒక కుట్టు అనేది వేయండి. కొంచెం దూరమే వేయండి కుట్లు అనేవి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం దూరం వేసినా పర్లేదు, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. పట్టుకునేది కూడా స్టోన్కి ఖచ్చితంగా ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా వేల్లోకి ఇలా తీసుకుని సూదిలోకి మీరు ఒక్కొక్క కుట్టు అనేది వన్ టూ ఇలా ఇలా నీట్గా ఇలా జనరల్గా దూరం కుట్టు వచ్చినా పర్లా, ఇలాగే చిన్న చిన్న దూరం దూరంగా కుట్లు వేసుకుంటూ నీట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి. స్టోన్ చుట్టూ తిప్పడమే అనమాట మెయిన్ అనేది. చాలా సింపుల్ వర్క్ ఇది. ఒకటి నుంచి రెండు సార్లు కుడితే మాత్రం ఈ జర్దోసి ఖచ్చితంగా మీకు వస్తుంది, రాకుండా ఉండదు. స్టార్టింగ్ బేసిక్ స్టిచ్ అనమాట ఇది. ఇది చాలా చాలా ఈజీగా మీరు కుట్టేవచ్చు ఇది బేసిక్ స్టిచ్ అనేది. ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా వన్ బై వన్ అనేది స్టెప్ బై స్టెప్ అనేది కుట్టుకుంటూ ఇలా వెళ్ళిన తర్వాత కొంచెం దారం పైకి ఇలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఈ దారానికే మరొక ముక్క అనేది తీసుకున్న తర్వాత మీరు దాన్ని అందించాలన్నమాట. అంటే ఈ ముక్క అనేది ఇలా తీసుకుని సూదిలోకి కరెక్ట్గా ఆ దారానికి ఇలా అందించి పర్ఫెక్ట్గా స్టిచ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత పూసలు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. చూడండి మీరు కరెక్ట్గా చూడండి, ఈ పెద్ద పూస అనమాట, షుగర్ బీట్ ఇది. ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక పూస, ఈ షుగర్ బీట్స్ ఇలా ఇలా ప్రతిదీ కూడా ఇలా ఎక్కించుకోవాలి. కనీసం మూడు మూడు చప్పున ఎక్కించుకోండి, లేదంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక్కొక్కటే ఎక్కించుకోండి పర్లేదు. కానీ ఇవన్నీ ఇలా పెద్దది ఒక షుగర్ బీటు ఇలా ఎక్కించుకున్న తర్వాత ఎలా వర్క్ చేయాలో చూపిస్తాను చూడండి.
చూడండి, ఇలా అనేది కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా ఇలా రెండు కుట్లు, ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత పెద్దది ఇలా వేసిన తర్వాత రెండు కుట్లు వెనకాల వేయాలి. వేసిన తర్వాత ఏమి లేదు, జస్ట్ అనేది ఇక చైన్ స్టిచ్ లాగా ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడ చూడండి ఇలా అనేది మరొకటి అనేది ఇలా వేలుతో ఇలా కిందకి జరిపిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోయి కరెక్ట్గా రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే పైన అనేది రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది ఒక పెద్ద పూస ముత్యం అనేది వేసి ఇక్కడ వెనకాల వేసి రెండు కుట్లు వేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేస్తే చూడండి ఎలా అయిపోయిందో చూసారా, ఇలా అనేది పర్ఫెక్ట్ అయిపోయింది. చూడండి, చేయాల్సింది ఏం లేదు, పైన ఒక కుట్టు అనేది కాటన్ దారంతో ఇలా వేసిన తర్వాత ఒకటి అనేది వదిలి రెండు రెండు కుట్లు వెనకాల వేయాలి. మరొకటి అనేది ఇటు రెండు కుట్లు వేసిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు వేయాలి. చూడండి, ఇలా వెనకాల కుట్లు వచ్చేసిన తర్వాత పైన అనేది రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. పైన ఆ దారంతోనే వెళ్ళిపోయి పైన అనేది వేసుకుని కరెక్ట్గా ఇలా అనేది మధ్యలో వచ్చిన తర్వాత వెనకాల రెండు కుట్లు వేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ మీరు ఈ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడ చూడండి ఇలా అనేది ఒకటి రెండు స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసారనుకోండి, పర్ఫెక్ట్గా మీకు ఇది ఎండ్ not అనేది వెనకాల వేసేయడమే అయిపోయింది పని. చూసారా, ఇలాగే ఎందుకు మరోసారి చూపిస్తున్నా అంటే కాటన్ దారంతో వెనకాల రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ అనేది పూస అనేది వెనకాల రెండు వేసిన తర్వాత ముందు అనేది రెండు స్టిచ్లు వేసి ఇలా అనేది వేసేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా అనేది ముడి వేసేయాలి, ఎక్కడెక్కడ ముడి వేయాలి, ఈ రెండు కూడా వెనకాల ముడి వేయాలి. ఇదంతా కంప్లీట్ అయిపోతుంది వర్క్ అంతా.
ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది వర్క్ అంతా.
చూడండి,
చూసారు కదా, ఇలా అనేది నీట్గా మీరు ఈ సింపుల్ వర్క్ అనేది ఈజీగా వేసుకోవచ్చు. కానీ చాలా తొందరగా అయిపోతుంది, మీరు చేసుకోవచ్చు వర్క్ అనేది చాలా ఈజీగా తొందరగా కంప్లీట్గా చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఇలా అనేది చాలా ఈజీ, ఒక్కసారి కుట్టండి మీరు, చాలా తొందరగా అయిపోతుంది వర్క్ కూడా, మీకు సాటిస్ఫై కూడా ఉంటుందన్నమాట. ఇవి కలర్ అనేవి షేడ్ లైట్గా అవుతాయి, అది ఏం ప్రాబ్లం లేదు. అన్నీ ఇవే వాడుతున్నారు, అందరూ ఇదే వాడుతున్నారు పూసలు అనేవి. ఆ డౌట్ కూడా మీకు రాకూడదని చెప్పి ఇప్పుడే చెప్తున్నాను.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.